నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలోని శ్రీ ఆనందగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న త్రిపుర గవర్నర్ నల్లారి ఇంద్రసేనారెడ్డి దేవాలయం యొక్క రెండవ వార్షిక బ్రహ్మోత్సవాల యొక్క ఆహ్వాన పత్రికను విడుదల చేశారు. ఆ తర్వాత వట్టెం దేవస్థానంలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దేవస్థానంలోని గోశాల, అన్నదాన సత్రం కూడా పరిశీలించారు.
ఆయన రాజ్భవన్ ముందరికి రా మనిషి, మేము వెనకదన్నా ఆడుతాం ఎందుకు ఊక? వాడే ఒక 10 మంది ఇచ్చేది ఎందుకంటే ఒక బ్రోచర్ను ఫోటో తీసుకో.
పట్టుకోండి, మీరు అక్కడ ఉన్నోళ్ళు పట్టుకోండి, అందరికి చెప్పు, పట్టుకోండి ఫోటో దిగడానికి.
సిన్న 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 రా పులిందరనా, ఇగో కొంచెం.
దగ్గరికి పోకండి, దగ్గరికి పోకండి. అతిథుల ఫోటో పడది మీరు ముందుకు పోతే.
చేయండి మీకు.
ఇక పడది.
ఒక్కరి దగ్గరికి పోయి తీసుకురండి అన్నా.
గోదా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కమిటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, వారి యొక్క బృందం ఈరోజు ఈ కార్యక్రమానికి విశేష అతిథిగా వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ చాలకులు సుందర్ రెడ్డి గారు, మిత్రులారా, సమాజంలో ప్రాణులన్నీ కూడా కలిసి ఉంటాయి. కలిసి ఉండేటువంటి తత్వంలో మానవ సమాజం ఆలోచన చేసి అన్ని రకాలుగా అభివృద్ధి దిశలో తీసుకెళ్ళటానికి ఈ యొక్క దేవుడు, దేవుని గుళ్ళు వీటి యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. ఆ రోజు భజన చేసేటువంటి కార్యక్రమం పేరు మీద రెగ్యులర్గా ఇక్కడ కలుస్తూ ఆ రోజు భజన ద్వారానే అదే పేరు మీద ఇక్కడ ఈ గ్రామం వెలిసింది. భజన చేసేటువంటి వాళ్ళు కాబట్టి భజన చేసేటువంటి గ్రామం అని చెప్పి, భజన చేసేటువంటి పల్లె అని చెప్పి, భజన నుండి ఈరోజు బిజనపల్లి వరకు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతూ వస్తుంది. దానికి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అదొక షెల్టర్ కింద తీసుకొని ఆ యొక్క గుండు కింద కార్యక్రమం నిర్వహించేటువంటి వారు. ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు వారి యొక్క మిత్ర బృందం కొత్త గుడి కావాలి,
మ్యారేజెస్ చేసుకోవాలంటే చిన్న చిన్న అటువంటి వాళ్ళకి కష్టమవుతుంది అనేటువంటి పద్ధతిలో ఒక మ్యారేజ్ హాలు నిర్మాణం చేయటం, గార్డెన్ నిర్మాణం చేయటం, చుట్టూ 17 ఎకరాల స్థలం కలెక్టర్ నుండి తీసుకొని గోశాల, రకరకాల చెట్లు పెట్టడం, గోశాల నిర్వహించటం, ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. చెప్పటానికి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు నాకు తెలిసి చాలామంది నేను ఊర్లో పోతున్నాను, ఊర్లో తోటలు పెడుతున్నాను, నేను రిటైర్ అయిన తర్వాత అక్కడనే ఉంటాను, తర్వాత నేను ఊరికి ఇది చేస్తున్నాను అని చెప్పినటువంటి వాళ్ళను చాలామందిని చూశాను. కానీ అతి త్వరలోనే సాధ్యం కావటం లేదు, ఓల్డ్ ఏజ్ అయిపోయింది, నాకు అక్కడ ఉంటే మళ్ళీ ఈ పట్టణానికి అలవాటైనాను, ఏదైనా మంచి చెడు హాస్పిటల్ కావాలంటే ఇబ్బంది ఉంది, అందుకని మళ్ళీ వాపసు వచ్చేసిన అని చెప్పేటోళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా డే టు డే బేసిస్లో ఇక్కడ ప్రతి సంవత్సరం ఏ రకంగా వృద్ధి చేయాలి, ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి, ఈ డెవలప్మెంట్ కొరకు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాతావరణం అభివృద్ధి కావాలి. కావాలి అంటే విజయభాస్కర్ రెడ్డిని అడగటం, స్కూల్ తెప్పించుకోవటం, రాములు గారిని అడగటం, ఆ రకంగా ఇక్కడికి వెళ్ళి రోడ్డు కావాల్సినటువంటి వసతులు చేయించుకోవటం, ఇది ఈ రకంగా చేస్తున్నటువంటి కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సమాజంలో ప్రాణులు కూడా సమిష్టిగా ఉన్నప్పుడే వాటికి స్ట్రెంగ్త్. నేను ఎక్కువ నేచర్ దీంట్లో ఉన్నటువంటి వాటిని ఆలోచన చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి దాని స్ట్రెంగ్త్ ఎంత అంటే జీవి చిన్నదే అయి ఉంటుంది, కానీ యునైటెడ్ దీంట్లో ఇది చేసినప్పుడు ఎంత పెద్ద దీన్నైనా కానీ ఎదిరించగలుగుతాయి. సామెతలు మనకు అనేక ఉన్నాయి, కానీ పశువులు మనుషులు కూడా ఆ రకమైనటువంటి సమిష్టి జీవనం నడిపేటువంటి దాంట్లో మిగతా జీవుల కంటే మనకు ప్రత్యేకత ఉంది. కానీ సమిష్టి దీంట్లో ఉండటం కొరకు ఈ దేవుడు, దైవం, దీనికి కావాల్సినటువంటి యునైట్ చేసేటువంటి ఫోర్సు ఈ యొక్క దేవాలయాలు. దేవాలయాల దగ్గర
భజన చేసుకోవటం, కీర్తనలు వినటం, మంచి చెప్పేటువంటి వాళ్ళు, మంచి సూక్తులు చెప్పేటువంటి వాళ్ళు, సమాజంలో ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎట్లా ఎదుర్కోవాలి, మానసికంగా ఎట్లా బయటపడాలి అనేటువంటి విషయాల్ని బోధించేటువంటి స్థలం ఈ యొక్క టెంపుల్ ప్రవేశం. అదే రకంగా మనకు భగవంతుని మీద విశ్వాసంతో మనకు వస్తాం. చాలాసార్లు అనుకుంటారు మన నాస్తికులు ఈ విగ్రహం ఏం చేస్తుంది, ఇది ఏం చేస్తుంది, అది చేస్తుంది. కానీ ఆ రకంగా నాస్తికులు నాస్తికత్వంతో అనేక పుస్తకాలు రాసి ఉపన్యాసాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా చివరికి ఓల్డ్ ఏజ్లో చనిపోయేటువంటి సమయంలో నాకే భగవంతుడు ఇట్లా ఎందుకు చేశాడు, లేదా నేను చనిపోయిన తర్వాత ఈ రకంగానే చెయ్యాలి అని చెప్పి కోరుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అల్టిమేట్గా ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా సమాజంలో కలిసి ఉండటం కొరకు, కలిసి జీవించటం కొరకు ఈ రకమైనటువంటి వ్యవస్థలు అవసరం. ఆ వ్యవస్థల్ని మనం కాపాడుకున్నప్పుడే అది మనల్ని కాపాడుతుంది అనేటువంటి దీంట్లో ఆ నమ్మకంతో ఉన్నటువంటి వాళ్ళల్లో నేను ఒకరిని. కాబట్టి ఆ రకంగా ఈరోజు ఈ టెంపుల్స్, ఈరోజు భారతదేశాన్ని మనం చూస్తున్నాం. రాముడు, అయోధ్యలో ఉన్నటువంటి రాముడు దేశం మొత్తాన్ని యునైట్ చేయగలిగినాడు. అదే రకంగా ప్రపంచంలో ఉండేటువంటి కోట్లాది మంది భక్తుల్ని కూడా యునైట్ చేయగలిగినటువంటి శక్తి ఈ యొక్క టెంపుల్స్, భగవంతుడు, ఈ యొక్క భగవంతుని యొక్క దీంట్లోనే ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, అటువంటి వ్యవస్థ, అటువంటి యొక్క గుడిని ఇంకా మంచిగా నడుపుతూ ముందుకు తీసుకెళ్ళటానికి ఆ కమిటీ యొక్క సభ్యులకి భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం కల్పించాలని, అదే రకంగా ప్రత్యేకంగా వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ క్యాంటీన్ లేదే, ఏం చేయాలి అనేటువంటిది, లేదా తిండి ఎట్లా అనేటువంటి దానికి ఆలోచించకుండా నిత్యం అన్నం పెట్టేటువంటి వ్యవస్థ, దాన్ని చూసేటువంటి వారు ఈశ్వరయ్య గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి భగవంతుడు అన్ని రకాలుగా ఆయుష్, ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమానికి ఇక్కడికి నన్ను పిలిచి ఈ రకంగా సత్కరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.